హలో అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి మీకోసం ఒకటి రెడీ టు కన్స్ట్రక్ట్, ఇప్పుడంటే ఇప్పుడు ఇల్లు కట్టుకునే విధంగా ఉన్న ఒక ప్రాపర్టీ తీసుకొస్తున్నానండి. అది ఓపెన్ ప్లాటు, అది సేల్కు ఉంది. ప్రాపర్టీ వచ్చేసి లీగల్ పరంగా ప్రాపర్టీ, టైటిల్, డాక్యుమెంట్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు టౌన్ అండి. ఇది టౌన్ రోడ్ మొత్తం చూడండి. ప్రాపర్టీ ముందర 30 ఫీట్ రోడ్ ఉంటుంది. Property single side road bit కాదు, two side road bit, corner bit. ఇప్పుడంటే ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలి, నేను ఇల్లు కట్టుకొని ఉండాలి అని అనుకున్న వాళ్లకు సూటబుల్ ఇది. అదిగో ఇల్లు కనబడుతుంది కదా, ఇదే. ఇది వచ్చేసి మీకు ఇంటి ఆపోజిట్ లో ఉన్న ప్రాపర్టీ అండి. చెట్లు పెరిగినాయి, చుట్టూ ఫెన్సింగ్ వేసి చూడండి. ఇదే ప్రాపర్టీ రెండు సైడ్ల కూడా రోడ్డు ఉంది. రెండు సైడ్ల 30 ఫీట్ల రోడ్డు. ప్రాపర్టీ వచ్చేసి 150 గజాల బిట్టు. ఈ ఇంటికి ఎదురుగానే ఉంటుంది. చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉంది. రెండు సైడ్ల 30 ఫీట్ల రోడ్డు ప్లస్ డైమెన్షన్ సైజ్ వచ్చేసి 30 బై 45 అండి. ఒకవైపు 30 వస్తుంది సైజు, ఒకవైపు 45 వస్తుంది. రెండు కలిపి 150 గజాల బిట్టు. ఇది వచ్చేసి మనకు shadnagar ఏరియాలో ఉంటుంది, రంగారెడ్డి జిల్లా. హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్సే, బస్ స్టాండ్కి కూడా నియర్ బై ఉంటుంది. లేదు నేను ఇప్పుడు ఇల్లు కట్టుకొని ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా నాకు తక్కువ టైంలో ఎక్కువ రిటర్న్స్ రావాలనుకున్నా కానీ ఇది సూటబుల్ అని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి ఎల్ఆర్ఎస్ కూడా ఫుల్ పేమెంట్ జరిగి ఉంది. 30 feet 30 feet roads, corner bit. ఇది shadnagar ఏరియా చటాన్పల్లిలో ఉంది. పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 16,500 రూపాయలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంది మీ పేమెంట్ మోడ్ని బట్టి. 16,500 per square yard. Video నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you very much.